ఏవి రావు గారి మిద్దె తోటకు ప్లానింగ్. అద్భుతమైన ప్లానింగ్ అండి ఇది. ఆర్గానిక్, కంప్లీట్గా మన ఇంటికి సంబంధించిన ఆహార పదార్థాలు అన్నీ కూడా కెమికల్ కం కంప్లీట్గా కెమికల్ అయిపోయినాయి. ఇలాంటి పద్ధతులలో ప్రతి ఫ్యామిలీ కూడా కోటి రూపాయలు పెట్టి ఇల్లు కట్టుకుంటాం. కానీ మీ ఆరోగ్యానికి ఇలాంటి ఒక అద్భుతమైన కట్టడం కావాలి. ఈ కట్టడమే మిద్దె తోట. మిద్దె తోట కట్టడం చూడండి, ఇంత కూడా ప్లానింగ్, ఇదంతా కూడా చూడండి ఎంత ప్లానింగ్ తోటి సారు మేడం గారు ఇంట్రెస్ట్ తోటి కడుతూ ఉన్నారు. యాక్చువల్గా చాలామంది బిల్డింగ్లలో ఓ రెండు కోట్లు పెట్టినాం, మూడు కోట్లు పెట్టినాం, బిల్డింగ్లలో ఉంటున్నాం అనేది అనుకుంటారు. కానీ తనకు కావలసిన ఆహార పదార్థాలని మన ఫ్యామిలీకి సంబంధించిన ఆహార పదార్థాలన్నీ కూడా మనమే పండించుకోవాలి. మనమే పండించుకోవాలి, మనం తినాలి, పక్క వారు కూడా మనం చూసి ఇన్స్పిరేషన్ కావాలి. ఆ రకంగా ఉండటానికి ప్రతి ఒక్క ఫ్యామిలీ కూడా భవిష్యత్తులో ఈ రకంగా మిద్దె తోటల వైపు ఖచ్చితంగా మిద్దె మీద ఖచ్చితంగా ఆకుకూరలు, పండ్లు ఇవన్నీ కూడా ఏంటంటే కంప్లీట్గా పెంచుకోవటానికి ప్రయత్నం చేయాలి. సారు వల్ల ఇంటికి రావటానికి చాలా రోజులైంది. నాలుగు సంవత్సరాల నుంచి వద్దాం వద్దాం అనేది అనుకుంటున్నాం. కానీ నిర్మాణం పూర్తి అయిన తర్వాత మమ్మల్ని పిలిచిండు సారు. ఇది మిద్దె తోట యొక్క ప్రాధాన్యత. సార్ వాళ్ళు చూడండి, మా మా ఫ్యామిలీ వీళ్ళంతా కూడా ఏంటంటే ఆర్పిఎస్ ఫ్యామిలీ అనమాట. ఇటు మన సారు మా ఏవి రావు గారు Nalgonda sir, retire R T C job సార్ది. Madam గారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్గా వర్క్ చేస్తూ ఉన్నారు. అంటే మొన్ననే రీసెంట్గా నేను ఒకసారు రిటైర్మెంట్ ఫంక్షన్కి హాజరైనాను మేడం. అంటే ఫారెస్ట్ వాళ్ళకి ఏంటంటే మొక్కల మీద బాగా ప్రేమ ఉంటుంది. ఆ రోజు నన్ను ఏడిపించింది. ఆ వీడియో కూడా మీకు పెడతాను. అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అంతా కూడా, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లేకపోతే ప్రకృతి లేదు, ప్రకృతి లేదు. అంటే ప్రతి మొక్క కూడా ఏంటంటే చాలా దాని యొక్క ఇంపార్టెన్స్ ఏందనేది తెలియజేస్తారు. నేను ఈరోజు మేడం గారి ఇంటి దగ్గరికి వచ్చిన దగ్గర నుంచొని కింద మొత్తం టోటల్గా మొక్కలు కనబడుతున్నాయి. అంత మొత్తం టోటల్గా ఏంటంటే మొక్కలు కనబడుతున్నాయి. మేడం గారు ఎంతో ఇంట్రెస్ట్గా ఇదంతా కూడా చూడండి. మేడం గారు, మీరు సారు యాక్చువల్గా ఈ మిద్దె తోట ప్లానింగ్ ఎందుకు చేయాలనుకున్నారు? అసలు మీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? ఇది ఒక ఇన్స్పిరేషన్గా ఉండేటట్టుగా మీరు మన కొంతమంది మిత్రులకు షేర్ అయ్యే విధంగా చెప్పండి మేడం కొంత మీరు.
రండి ఏవి రావు గారు.
మిద్దె తోట ప్లాన్ మీదే.
ఏవి రావు గారు రండి. <laughs> ఏవి రావు గారు మాకు మంచి ఆహ్, ఆహ్, మిత్రులు. వాస్తవంగా గత ఏడు గత ఆరు సంవత్సరాల నుంచాను సారు బత్తాయిలో అద్భుతాలు తీస్తున్న రైతు, ప్రకృతి రైతు అనమాట. ఇప్పుడు సారు ఇంటికి వచ్చిన తర్వాత న్యాచురాలిటీ అంటే ప్రతి ఫుడ్ కూడా ఏంటంటే కెమికల్ లేని ఫుడ్ మనం తినాలి, మన పిల్లలకు పెట్టాలి, మన మనవళ్ళకి పెట్టాలి, మన మనవరాళ్ళకి పెట్టాలి అనే ఆలోచనతోటి ఇదంతా కూడా ప్లాన్ చేశాడు. ఆ, సార్ దీని ప్లానింగ్ ఇదంతా కూడా ఎవరు డిజైన్ చేశారు? అసలు మీకు ఎందుకు వచ్చింది ఈ ఆలోచన ఏందనేది చెప్పండి సార్ ఒకసారి ప్లానింగ్.
ఇది బె- ఇది వాస్తవంగా బిల్డర్కి చెప్పిన సార్.
ఓకే,
ప్లాన్ అయితే నా ఈ విధంగా కట్టమని చెప్పిన. ఈ ఆ, మాదే సార్.
ప్లాన్ అంతా మీదేనా సార్ ఇది? <laughs> ఓకే.
కింద ఇంత గ్యాప్ ఉండాలి, కింద నీకు టచ్ కాకుండా ఉండాలి,
ఆ, ఓకే ఓకే
బరువు ఇంటి మీద బరువు పడుతుంది.
బరువు ఉండాలి, టచ్ కాకుండా ఉండాలి, మంచి క్లీన్గా వెళ్ళిపోవాలి, వాటర్ గిటర్ ఏదో నిలబడకుండా ఉండాలని గ్యాప్ పెట్టమని చెప్పిన.
ఓకే ఓకే
అది ఒక్కటి చూ చూసుకో అని చెప్పేసి ఆయన ఏ- ఆయన చేసి ఇచ్చి
ఉమ్. ఓకే ఓకే ఈ ప్లాన్ అంతా కూడా మీరే ఇచ్చారు సార్? మొత్తం మీరు ఇచ్చారు.
ఇట్లా ఈ మోడల్లో కట్టమని.
మరి ఎందుకు మరి దీనికి ఈ మోడల్లో ఎందుకు కట్టియాలనుకుంటున్నారు? అసలు కూరగాయల ప్రత్యేకత ఏంటి సార్? అసలు ఆడికి పోతే కూరగాయలు దొరుకుతాయి కదా, ఎందుకు మరి మీరు ఇది? ఆ,
ఈ రసాయనాలు లేకుండా కూరగాయలు తినాలని ఆలోచన సార్ మాది.
అంతేనా సార్?
రసాయనాలతో అన్ని రోగాలు వస్తున్నాయి సార్.
Okay okay
ముందర మరీ ఏంటంటే ప్రతిదీ ఓ- ప్రతి ఒక్కడు క్యాన్సర్ క్యాన్సర్ అంటారు.
క్యాన్సర్
క్యాన్సర్ రాకుండా ఏదైనా ఏ రోగాలు రాకుండా చూసుకున్నాం ఉద్దేశంతో మనం
okay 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 sir. ఇప్పుడు అంటే సార్ మాటల్లో మీరు విన్నారు కదా, వాస్తవంగా కూడా సార్ చెప్పింది నిజం. ఈరోజు ఏంటంటే ప్రతి ఇంట్లో కూడా షుగర్ లేని వ్యక్తి లేడు, క్యాన్సర్ లేని వ్యక్తి లేడు, మోకాళ్ళ నొప్పులు లేని వ్యక్తి లేడు, బీపీ లేని వ్యక్తి లేడు. ఎన్ని టాబ్లెట్లు వేసుకుంటున్నారు? రెండు టాబ్లెట్లు అంటే రెండేనా రెండేనా అంటే ఓ ఐదు టాబ్లెట్లు ఆరు టాబ్లెట్లు వేసుకునే రోజులు అనమాట ఇవి. అంటే రెండు టాబ్లెట్లు వేసుకుంటే చాలా ఈజియెస్ట్ ఫ్యామిలీ అని అర్థం అనమాట. అంటే ఒక ఐదు ఆరు టాబ్లెట్లు వేసుకుంటే ఆ ఫ్యామిలీ చాలా పవర్ఫుల్ ఫ్యామిలీ అనమాట. అంటే రోగాలు ఎక్కువ ఉన్న ఫ్యామిలీ అనేది అర్థం. కాబట్టి భవిష్యత్తులో ఏవి రావు గారిని అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలి. రెండవది, మరి దీనికి భవిష్యత్తులో మన ఆర్పిఎస్ వాడాలనుకుంటారా సార్? మన కూరగాయలు
ఆ, ఖచ్చితంగా ఆర్పిఎస్ అని
కంపల్సరీ కంపల్సరీ ఆర్పిఎస్ వాడాలి.
అంతేనా సార్? ఆ,
ఆర్పిఎస్ వాడాలి మనం, వితౌట్ కెమికల్స్ ఉండాలి.
వేరే
అంతేనా సార్?
ఒక్క కెమికల్ కూడా వేయకూడదు. ఓన్లీ ఆర్పిఎస్ ఒకటే
నేను
ఆ,
వాడాలి.
ప్రస్తుతం ఫస్ట్ నేను ప్రకృతి వ్యవసాయం చేసిన సార్.
న్యాచురల్ ఫుడ్ తినాలి.
అంతేనా సార్?
ఇక అందుకనే ఇక ఎట్లాగో ప్రకృతి వ్యవసాయం చేసిన కదా, మందులు వాడకుండా చేసిన.
ఓకే ఓకే
ఇక బియ్యం ఆ, నేను అన్నీ అవే తినేది.
ఉమ్, ఓకే.
ఏది నవారా బియ్యం, మా పిల్ల
దేశవాళీ
దేశవాళీ.
దేశవాళ బియ్యాలు ఏ, పండించిన వాడిని నేను.
దేశవాళీ బియ్యం. Okay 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 great great sir.
అది నవారా, Mapillai సాంబా, ఇవన్నీ నేను పండించినాను.
అదే okay ఓకే sir. Thank you sir. నమస్తే, నమస్కారం.
ఓకే.
Thank you.